అందరికీ నమస్కారం. మా జనసేన, నంద్యాల జనసేన ఆధ్వర్యంలో నంద్యాల బొగ్గులేన్ ప్రాంతంలో సెవెన్ హిల్స్ హాస్పిటల్ వారి సహకారంతో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ నెల 25వ తారీఖు ఆదివారం రోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ మెగా వైద్య శిబిరాన్ని అక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ వైద్య శిబిరానికి కాను బోరెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, MD general physician, BP, sugar, పక్షవాతము, జ్వరాలు, విష జ్వరాలు ఏదైనా అన్నీ చూస్తారు. అలాగే క్రాంతి కిరణ్ గారు ఆర్థోపెడిక్, ఎముకల వ్యాధులు, కీళ్ళ వ్యాధుల నిపుణులు. వీరిద్దరూ ఆ రోజు వైద్య శిబిరంలో వారి సేవలను అందిస్తారు. మా జనసేన ఆధ్వర్యంలో ఈ మన నంద్యాలలోని బొగ్గులేని ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో బొగ్గులేని ప్రాంత ప్రజలు, వార్డు ప్రజలు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకొని ఏదైనా తాత్కాలికంగా కానీ లేదంటే కానీ దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే చూపించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఒకవేళ బీపీ, షుగరు, ఈసీజీ, రక్త పరీక్షలు కూడా ఉచితంగా నిర్వహించబడతాయి. అలాగే మందులను కూడా 3 రోజుల నుంచి 5 రోజుల వరకు అవసరమైన వారికి మందులను కూడా ఉచితంగా మా జనసేన తరఫున మేము ఫ్రీగా ఇస్తున్నాము. అలాగే ఎవరికైనా సర్జరీస్ ఏదైనా అవసరమైతే మా హాస్పిటల్, మా సెవెన్ హిల్స్ హాస్పిటల్ వారు మనకు ఆరోగ్యశ్రీ తరఫున కూడా ఆపరేషన్ నిర్వహించడానికి కూడా వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. దయచేసి ఎవరే పట్టణ ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. జై జనసేన. వైద్య శిబిరానికి సహకరిస్తున్నటువంటి మా seven hills hospital MD అయినటువంటి మారుతి అన్న గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.